హలో అందరికీ, egg curry ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? మీరు బ్యాచిలర్స్ అయితే తప్పకుండా ట్రై చేయండి రెసిపీ అయితే. ఇంకా స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో 2 నుంచి 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక మీడియం సైజు 3 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కారానికి తగ్గట్టు 2 లేదా 3 పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోండి. వీటిని ఇప్పుడు మూత పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత 2 పెద్ద సైజ్ టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని టమాటోలు సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. టమాటోలోంచి వాటర్ దిగిపోయి చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోయేంత వరకు ఇలా కుక్ చేసేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు మనము స్పైసెస్ని యాడ్ చేసేసుకుందాము. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా లేదా ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోండి. దీంట్లో మనం ఎక్స్ట్రా మసాలాలు ఏమి యాడ్ చేయని అవసరం లేదండి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవేమి వేయని అవసరం లేదనమాట. ఏమేమి వేయకపోయినా curry చాలా టేస్టీగానే ఉంటుంది. నెక్స్ట్ ఇందులో వాటర్ యాడ్ చేసేసుకోండి. వాటర్ వేసుకుంటే మనకు ఉల్లిపాయ ముక్కలు అనేవి కొంచెం సాఫ్ట్గా కుక్ అవుతాయి అన్నమాట. ముందు ఇలా వాటర్ వేసేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉల్లిపాయలు చక్కగా కుక్ అయ్యేంత వరకు, వాటర్ ఇంకేంత వరకు ఇలా ఉడికించుకోండి. అలా అని వాటర్ పూర్తిగా ఇంకిపోకూడదు, ఇలా మీడియంగా ఉడకాలన్నమాట. ఇలా అయిన తర్వాత దీంట్లో పగలగొట్టుకున్న ఎగ్స్ అనేవి ఇలా డైరెక్ట్గా వేసేయాలి. ఎగ్ని వేసేటప్పుడు ఇలా బౌల్లో ముందు పగలగొట్టుకొని వేసుకోవడం వల్ల మనకి ఎగ్ అనేది చెక్ చేసుకొని వేసుకోవడానికి ఉంటాయండి. లేదు అంటే కొన్ని ఎగ్స్ పాడైపోయి ఉంటాయి కదా, మనం డైరెక్ట్గా curry లో వేసేసాము అంటే మళ్ళీ curry టేస్ట్ అనేది మారిపోతుంది కదా. సో చూసుకొని వేసుకోండి. ఇది ఇలా ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసేసుకోండి. తర్వాత వీటిని టర్న్ చేసేసుకొని బ్యాక్ సైడ్ కూడా మళ్ళీ కుక్ చేసుకోవాలన్నమాట. మీరు వీటిని టర్న్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా టర్న్ చేసుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అన్నీ కూడా ఇలాగే టర్న్ చేసేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించేసుకోండి. ఇలా ఉడికించినప్పుడు ఏమైనా మీకు వాటర్ తక్కువ అయినాయి అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, చూసారా చక్కగా రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర జిమ్మేసుకొని సర్వ్ చేసేసుకుంటే వేడివేడిగా egg curry రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది, 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మీకు కావాల్సి వస్తే లాస్ట్లో ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మర్చిపోకండి.